అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకునేందుకు ముందుగా గురువుగారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నమస్కారములు. అలాగే మనకి రోజు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందిస్తున్న తటవర్తి వీరరాఘవరావు గారికి, అలాగే తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి కూడా నా ఆత్మ ప్రణామములు. అయితే ఈరోజు మనము యోగేశ్వరులు చెప్పినటువంటి సందేశము తెలుసుకుందాము. ఈరోజు మనము వేదవ్యాసుల వారు చెప్పినటువంటి సందేశం తెలుసుకుందాము. పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం అని చెప్పడం జరిగింది. అయితే సహజంగా ఈ భూమి మీద ఉన్న మానవులందరూ పరోపకారం అంటే పరులకు చేసే ఉపకారము అని మాత్రమే అనుకుంటారు. అంటే ఈ శరీరంతో ఉన్న వారికి మాత్రమే చేసే ఉపకారం మాత్రమే పుణ్యం అనుకుంటారు. అలాగే పరులకు అంటే మనలాంటి మానవులకు చేసే అపకారమే పాపం అని తలుస్తారు. కానీ మనము వాటి యొక్క అంతరార్థము తెలుసుకుంటే కనుక యోగులు, ఋషులు, మహనీయులు ఎవరు చెప్పినా శరీరం గురించి చెప్పరండి. ఎవరు చెప్పినా ఆత్మ గురించి చెప్తారు. ఎందుకంటే శరీరానికి నశింపు ఉంది, కానీ ఆత్మకు ఎటువంటి నశింపు లేదు. అది చచ్చినా చావదు. కాబట్టి అందరూ కూడా శరీరం గురించే చెప్పరు, ఆత్మ గురించి మాత్రమే చెప్తారు. కొందరు అనుకుంటారు, ఏమిటి ఈవిడ రోజు ఆత్మ గురించి చెప్తుంది, శరీరానికి ప్రాముఖ్యత లేదా అనుకుంటారు. ఉంది, కానీ ఇది నశించిపోతుంది. కాబట్టి ఆత్మ అనేదానికి చావు లేదు. కాబట్టి మనము ఎక్కువ ఈ ఆత్మకే ప్రాముఖ్యత ఇవ్వాలి. ఇంకా చూస్తే పరులకు అంటే మానవ శరీరాన్ని ధరించిన వారికి కాదండి, ఆత్మకు. ఎందుకంటే మనము ఆత్మలం కాబట్టి ఈ ఆత్మకు సంబంధించినవి మాత్రమే మనము ఉపకారం చేసుకోవాలి. ఈ ఆత్మకు ఉపకారం చేసుకుంటేనే మనకు పైలోకాలలో, ఉన్నత లోకాల్లో, ఊర్ధ్వలోకాల్లో మనకి యోగులు, ఋషులు యొక్క సాంగత్యం లభిస్తుంది. లేదు అంటే ఈ ఆత్మకు మనం అపకారం చేసుకుంటే కనుక మనకి కింద లోకాల్లోకి వెళ్ళబడతాము, అక్కడ బాధలు అనుభవించవలసి వస్తుంది. పత్రి గారు కూడా అదే చెప్పారు. ఏమని చెప్పారు అంటే, పుణ్యం చేస్తే బంగారు సంకెళ్ళు అని, పాపం చేస్తే ఇనుప సంకెళ్ళు అని చెప్పారు. ఏవైనా బంగారు సంకెళ్ళైనా ఇనుప సంకెళ్ళైనా సంకెళ్ళు సంకెళ్ళే కదండి. మళ్ళీ మనము భూమి మీద జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. ఆయన ఇంకొక విషయం కూడా చెప్పారు. నీకు నీవు చేసుకునే ఉపకారమే నీకు లాభం కలిగిస్తుంది, నీ ఆత్మకు ఉపకారం కలుగుతుంది అన్నారు. నీవు అంటే ఎవరు ఇక్కడ? ఆత్మ. నీ ఆత్మకు నీవు ఉపకారం చేసుకుంటేనే నీ ఆత్మకు లాభం కలుగుతుంది, మరు జన్మకు అది ఉపయోగకరంగా ఉంటుంది. అంటే మనము మన జీవితాన్ని మనము ఏ విధంగా జన్మ తీసుకోవాలి అనేది మనము నిర్ణయించుకోగలుగుతాం. అంటే ఒక యోగీశ్వరుల కుటుంబంలో పుట్టడం కానీ, ఒక యోగుల కుటుంబాల్లో పుట్టడం కానీ, జానుల కుటుంబంలో పుట్టడం కానీ అలా జరుగుతుంది. కాబట్టి మనము ఎప్పుడూ కూడా ఆత్మకు సంబంధించిన ఉపకారమే చేసుకోవాలి, అంతేగాని ఆత్మకు అపకారం అనేది చేయకూడదు. దీనికి తటవర్తి వీరరాఘవరావు గారు ఒక ఆయన జీవితంలో జరిగినటువంటిది ఒక అనుభవం చెప్పారు. ఏమిటి అంటే, ఆయన ఎన్నో సేవలు చేసేవారట. ఏ విధంగా అంటే ఉచిత కార్యక్రమాలు. ఏ విధంగా మేడం వారు, రాజలక్ష్మి మేడం గారు మహిళా మండలి పెట్టి దానిలో కుట్లు, అల్లికలు, తర్వాత పెయింటింగ్, ఎంబ్రాయిడరీ ఇవన్నీ ఉచితంగా నేర్పేవారంట. ఆ కార్యక్రమాలన్నీ సేవగా చేస్తూ ఉండేవారు. అలాగే సార్ కూడా ఉచితంగా అందరికీ డబ్బులు పంచడం, కూలింగ్ వాటర్ సప్లై చేయడం, ఇంకా ఇలా అనేక రకరకాల కార్యక్రమాలు చేసేవారంట. అయితే ఆ ఊరిలోని పెద్దలు, కొందరు పండితులు, ఇంకా కొందరు ఆయన ఎంతోమంది గురువులను ఆశ్రయించారన్నమాట పత్రి గారి పరిచయం కాకముందు. అప్పుడు వారు అందరూ కూడా ఈయనకి పొగిడి ప్రజాబంధు అనే బిరుదు కూడా ఇచ్చారంట. అయితే పత్రి గారు పరిచయం అయ్యాక పత్రి గారు భీమవరం వెళ్ళినప్పుడు ఈయన చేసే సేవా కార్యక్రమాలన్నీ కూడా తిప్పి చూపించారంట. ఆయన దానికి ఏమాత్రం రెస్పాండ్ అవ్వలేదంట. అసలు ఏమి పట్టించుకున్నట్టే ఉన్నారంట. ఆయన ఫేస్ చూస్తే ఈయనకు అనిపించిందంట, ఇదేంటి ఈయన ఇది కూడా పెద్ద గొప్ప గొప్ప సేవల, ఇదేంటి ఈ పనులు చేయడం ఏంటి ఈయన అని అన్నట్టు అనిపించిందంట. అది అలా అయిపోయిందంట. తర్వాత ఒకసారి విజయవాడ జక్కా రాఘవరావు గారి ఇంటికి వచ్చారంట పత్రి గారు. అప్పుడు ఈయన కూడా వెళ్ళారంట. వెళ్ళినప్పుడు అక్కడ చెప్పారంట, ఆత్మసేవ చేయాలి, ఇవన్నీ శరీరానికి సంబంధించిన సేవలు, ఇవన్నీ నీవు ఎంత చేసినా అవి కొన్నాళ్ళ వరకే ఉంటాయి. వారికి అదే గనక నీవు ఆత్మజ్ఞానాన్ని అందిస్తే కనుక అందరికీ అందరికీ సేవ చేసినట్టు అవుతుంది. శరీర సేవలు ఎన్ని చేసినా మనకు ఉపయోగపడవు అని చెప్పడం జరిగిందంట. అప్పటి నుండి ఆయన అవన్నీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆపేసి, వ్యాపారం చేయడం కూడా ఆపేసి, భీమవరంలో ప్రతి నెల మూడు రోజులు ఒకటి రెండు మూడు తారీఖులు ఆయన ఆత్మజ్ఞాన శిక్షణా శిబిరం అనేది మొదలుపెట్టడం జరిగిందంట. ఇదండి ఫ్రెండ్స్ మనము ఈరోజు వేదవ్యాసుల వారు మనకు చెప్పినటువంటి సందేశం. కాబట్టి మనం కూడా పరోపకారం పుణ్యం, పర పర పరపీడనం పాపం అని మనము తెలుసుకోవాలి. మన ఆత్మకే మనం ప్రాముఖ్యం ఇవ్వాలి. ధన్యవాదములు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదములు.